హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్గా నా ఛానల్ చూసేటైతే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. నేనైతే ఈ బ్లాగ్ ఏంటంటే నేను ఆవకాయ పచ్చడి అయితే చూపించిపోతున్నాను ఫ్రెండ్స్. మా అత్తమ్మ చేతి ఆవకాయ పచ్చడి అనమాట. ఎలా పెడుతుందో ఒకసారి అయితే చూడండి. ఈ సమ్మర్కి మీరైతే పెట్టుకున్నారా ఫ్రెండ్స్ ఆవకాయ పచ్చడి? ఇది మా చెట్టు కాయలు తెచ్చి మేమైతే పెడుతున్నాం ఫ్రెండ్స్. కాయలు ఒక ఎనిమిది కాయలకైతే పెడుతున్నాము పచ్చడి. పక్క కొలతలతో అయితే చూపిస్తున్నాను చూడండి ఒకసారి. నేను మామిడికాయలు అయితే ఎనిమిది కాయలు ముందుగానే ఇలా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాము. ఈ పచ్చడికి కావాల్సినవి అయితే చూపిస్తున్నాను చూడండి. సాల్ట్ ఫ్రెండ్స్, అదైతే సిప్ అయిపోయింది చూడండి. ఒక గ్లాస్ ఆవపిండి, ఒక గ్లాస్ కారము, ఒక గ్లాస్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నది అయితే కారం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆవపిండి ఉప్పు కలిపిన కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆయిల్ అయితే వేసుకొని చేత్తో ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, మా అత్తయ్య గారు ఎలా కలుపుతున్నారో అలాగా మొత్తం ముక్కకు పెట్టేటట్టు అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొంచెం ముక్కలు ఉంటే అవి కూడా వేసేసింది ఫ్రెండ్స్. ఇంకా ఆవపిండి వేసి మొత్తం అయితే కలిపేస్తుంది. ఇంకా చూడండి, మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలిసిపోయాయి. చూడండి, ముక్కకి మొత్తం అయితే కలిసిపోయింది. చూడండి, అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ మొత్తంగా. చూడండి, కలుపుకున్నాక మెంతులు అయితే వేస్తున్నారు చూడండి. మెంతులు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఒక డబ్బా అయితే తీసుకొని అందులో స్టోర్ అయితే చేసుకోవాలి మనం. మీకు గాజుది ఉంటే గాజు దాంట్లో అయితే చేసుకుంటే ఇంకా నిలవైతే ఉంటుంది. మాకైతే లేదు కాబట్టి మేము ఈ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాము. చూడండి, మొత్తం పచ్చడి అంతా మీకు చూస్తుంటే నోరు ఊరేస్తుందా ఫ్రెండ్స్?
అయితే మీరు కూడా పెట్టేసుకోండి ఆవకాయ పచ్చడి. చూడండి, డబ్బాలోకి అయితే మొత్తం తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఆయిల్ అయితే ఉంటుంది, ఆయిల్ కూడా వేసేసుకొని మనం మూత అయితే పెట్టేసుకోవాలి. లాస్ట్ని ఇలా మీరు కొంచెం రైస్ కలుపుకొని, మీకు ఎంతమందికి ఇలా ఇష్టం ఫ్రెండ్స్, మాకైతే చాలా ఇష్టం. మరి మేము అంతా పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయాక కొంచెం అన్నం కలుపుకొని అయితే మేము ముద్దలు చేసుకొని తింటాము. చూడండి, మా అత్తగారు అయితే ముద్దలు అయితే ఇలా చేస్తుందో. ఈ కలిపిన ముద్దలు అయితే మేము అందరం తిన్నాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎంత టేస్టీగా ఉంటుంది అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మా అబ్బాయికి కూడా బాగా, మా అబ్బాయికి అయితే భలే నచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, ఆవకాయ పచ్చడి అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.